శారద కండిషన్ చాలా సీరియస్గా ఉందని, తను బతకడం కష్టమని ముందు డాక్టర్లు చెప్పడంతో గగన్, భూమి వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత శారదకు ఆపరేషన్ జరుగుతుంది. గగన్, భూమి వీళ్ళందరూ కూడా శారదను చూడటానికి వెళ్తారు. గగన్ శారద చేయి పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడో. అమ్మ అని చెప్పి అలా ఏడుస్తూ శారద నుదుటిన ముద్దు పెట్టి గగన్ బాధపడుతూ ఉంటే అప్పుడే శారదకు కొద్ది కొద్దిగా స్పృహ వస్తూ ఉంటుంది. బావా, అత్తయ్య స్పృహలోకి వచ్చారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద గగన్ చేయి పట్టుకొని, నాన్న గగన్, నీ కబోర్డ్లో నేను ఒక పాత కెమెరా చూశాను. ఆ కెమెరాలో శోభచంద్ర గారిని అపూర్వ అతి దారుణంగా చంపుతున్న వీడియో ఉందిరా. ఎలాగైనా సరే ఆ అపూర్వకు శిక్ష పడాలి, తనని వదలొద్దు నాన్న అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇప్పుడే ఈ క్షణమే ఆ అపూర్వ అంతు తేలుస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటే భూమి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. గగన్ భూమి ఎంత ఆపుతున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత శారద దగ్గరికి వచ్చి భూమి, అత్తయ్య బావ ఎంత చెప్తున్నా వినిపించుకోవడం లేదు అని అంటూ ఉంటే, మామూలుగానే వాడికి ఆవేశం ఎక్కువ, ఇప్పుడు ఇక నిజం తెలిసిన తర్వాత వాడిని ఆపడం ఎవరి వల్ల కాదు అని శారద అంటూ ఉంటుంది. గగన్ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు గగన్ తన కోసం వస్తున్నాడన్న విషయం తెలుసుకుని అపూర్వ భయంతో గజగజ వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.